దేవుని కడప శ్రీలక్ష్మి వెంకటేశ్వర స్వామి ఆలయం మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుంది. ఉగాది రోజు ఆ శ్రీనివాసునికి బత్యం చెల్లించడం ఇక్కడ ముస్లింలకు ఆనవాయితీగా వస్తోంది. వందల ఏళ్లుగా ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ సబ్కా మాలిక్ ఏక్ హై అనే నినాదాన్ని కడప ముస్లిం మహిళలు చాటుతున్నారు. ప్రతి ఏటా ఉగాది పర్వదినాన స్వామివారిని దర్శించుకోవటం ఆనవాయితీగా వస్తోంది. బీబీ నాంచారమ్మను తమ ఇంటి ఆడబిడ్డగా భావించి ముస్లిం సోదరులు బత్యం చెల్లిస్తారు అంటున్న ఆలయ అర్చకులు కృష్ణమోహన్ స్వామితో మా కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ ఫేస్ టు ఫేస్.
తిరుమలేశుని తొలిగడప దేవుని కడపలో ఉగాది వేడుకలు ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఇవాళ ఉగాది పండగ పర్వదినం సందర్భంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని ముస్లిం సోదరులు ప్రత్యేక పూజలతో పాటు అభిషేకాలు నిర్వహించి బత్యం కూడా చెల్లించుకుంటున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఇక్కడ కృష్ణమోహన్ స్వామి ఆలయ అర్చకులు ఉన్నారు. వాళ్ళని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ఇవాళ ముస్లిం సోదరులు ఎందుకు ఈ ఆలయానికి చేరుకుంటారు స్వామి?
ఓం నమో వెంకటేశాయ. శ్రీకాంత కళ్యాణ తేతిరాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. తిరుమలకు తొలిగడప దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరము క్రోధీకృత నామ సంవత్సరము ఉగాది శుభాకాంక్షలు ఈ తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా ఎక్కడా లేని విధంగా కులమతాలకు అతీతంగా ఈ దేవస్థానంలో ఉగాది పర్వదినాన్ని నిర్వహించడం జరుగుతూ వస్తూ ఉన్నది. అందులో భాగంగా స్వామివారిని బీబీ నాంచారం వారు లీనమైనారు కాబట్టి బావగా భావించి మనం ఏ విధంగా ఆడపడుచులకు చీరసార ఇస్తామో అదేవిధంగా తొలి సంవత్సరం రోజు ముస్లిం సోదరులు కూడా వచ్చి స్వామివారికి బియ్యము బ్యాళ్ళు బత్యం సమర్పించడం ఆనవాయితీగా వస్తున్నది. ఇది ఏ విధంగా అనగా ఢిల్లీ సుల్తాను అన్ని రాజ్యాలు జయిస్తూ కర్ణాటకలో మేలుకోట అనే ఒక ఊరుంది. ఆ ఊరిని కూడా జయించి అక్కడ ఉండే అన్ని మణిమాన్యాలు తీసుకుని వెళ్తూ ఉంటారు. అందులో చెలునారాయణ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ఆ విగ్రహాన్ని ఆయన ఆస్థానానికి తీసుకొని వెళ్తారు. ఆ విగ్రహంతో ఆయన కూతురైన బీబీ నాంచారం వారు రోజు ఆడుకుంటూ ఆమె దగ్గర ఎప్పుడూ కూడా 24 గంటలు ఉంచుకుంటూ ఉంటుంది. ఆమె ఆ విగ్రహంపై అంత మక్కువ పెంచుకుంటుంది. రామానుజాచార్యులు దేశ పర్యటనకై వెళ్తూ అక్కడ చెల్లునారాయణ స్వామి దేవస్థానాన్ని సందర్శించి ఇక్కడ మూలవరు ఉన్నారు, ఇక్కడ ఉత్సవారు కూడా ఉంటారు, కాబట్టి ఎక్కడ ఉంది అనేసి వెతుకుతూ ఉండగా ఇది ఢిల్లీ సుల్తాన్ దగ్గర ఉంది అని చెప్తారు. ఆయన ఢిల్లీ సుల్తాన్ దగ్గరికి వెళ్ళి, స్వామి ఇది మా ఊరి స్వామివారి విగ్రహము, కాబట్టి ఆ విగ్రహాన్ని మాకు ఇస్తే మేము తిరగా ప్రతిష్ఠించుకుంటామని చెప్తారు. దానికి స్వామివారు మా పాప దగ్గర ఉంది, ఆమె నిద్రపోయినప్పుడు తీసుకుని వెళ్ళండి అని చెప్తారు. మీదైతే మీరు తీసుకొని వెళ్ళండి అంటే ఆ సంస్థానంలో ఉండగా స్వామివారు చెల్లు నారాయణ ఇలిబా అంటారు, అంటే ఇక్కడికి రా అని. ఆ విగ్రహం అదే నడుచుకుంటూ వస్తూ స్వామివారి దగ్గరికి వచ్చేస్తుంది. అది చూసి అట్లయితే మీదైతే తీసుకుని వెళ్ళండి అని చెప్తారు. అది తీసుకుని వెళ్ళినాక వాళ్ళ బీబీ నాంచారం వారు అన్నపానీయాలన్నీ వదిలేసి చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి ఆమె ఆ విగ్రహం ఎక్కడుందో అనేసి వెతుక్కుంటూ ఆ మేలుకోట అనే ఊరికి వెళ్ళి అక్కడ స్వామివారిలో లీనమైపోతుంది. కాబట్టి మనం మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఎవరు ఆడవారు స్వామివారిలో లీనమవుతారో వాళ్ళని భార్యగా భావిస్తారు. అందువలన స్వామివారు వాళ్ళకి భావ వరుస అవుతారని మనం ఏ విధంగా ఆడపడుచుకు లాంఛనాలు ఇస్తామో అదేవిధంగా ముస్లిం సోదరులు కూడా వచ్చి ఈరోజు స్వామివారిని దర్శించి స్వామివారికి తీర్థప్రసాదాలు స్వీకరించడం జరుగుతున్నది.
ప్రధానంగా ముస్లిం సోదరులు ఈ ఆనవాయితీ ఎప్పటి నుంచి కొనసాగుతుంది ఆలయానికి రావడం, ఇవాళ స్వామివారిని దర్శించుకుంటే ఎలాంటి పుణ్యఫలాలు దక్కుతాయి?
కొన్ని వందల సంవత్సరాలుగా వస్తూ ఉన్నది. వారి ఇంట్లో ఏదన్నా శుభకార్యమైనా కానీ స్వామివారికి తాంబూలం సమర్పించే చేసుకుంటూ ఉంటారు. ఈ ఊరి ఇక్కడ వారి ఒడుగులు కానీ మ్యారేజెస్ జరిగినప్పుడు కానీ స్వామివారికి వచ్చి స్వామివారిని ప్రార్థించుకోవడం ఆనవాయితీ వస్తుంది.
ఉగాది పండగ పర్వదినం సందర్భంగా ప్రతి ఏడాది కూడా ముస్లిం సోదరులు ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని చెప్పి ఇక్కడ ఆలయ అర్చకులు తెలుపుతున్నారు. ఇవాళ ఉగాది పండగ పర్వదినం సందర్భంగా స్వామివారిని దర్శించుకుంటే అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పి ఆలయ అర్చకులు తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ హైదర్తో షబ్బీర్, studiontelugunews, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.